మీ ఇద్దరికి నేనంటే భయం లేకుండా పోతుంది. మీ నాన్న చూసారా, ఎప్పుడన్నా నాకు ఎదురు చెప్పాడా?
చెప్తే ఉంటాడా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
నీకు నోరు ఎక్కువైపోతుంది శాలిని.
ఏదో తేడాగా ఉందేంటి?
నీకెందుకురా, నేను తింటున్నానుగా.
అక్క పోయాడా? లేదు, పోసేశాడు.
Pour déranger, les bodies sont pour danser, les bodies sont pour bouger, Y'a bina danser.
ఏమండి,
ఉమ్?
ఈరోజు మీరు బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి రావాలి.
దేనికి? మీ పుట్టింటి వాళ్ళు వస్తే రావద్దని చెప్పు, అట్నుంచి అట్టే వెళ్ళిపోమని చెప్పు.
అదేంటి, మా చెల్లి రాక రాక వస్తుంటే రావద్దని చెప్తావు? సర్లే, రావద్దని చెప్తాలే.
పోనీ రానివ్వలేవే, మీ చెల్లికి మనం తప్ప ఇంకెవరున్నారు? ఆ?